Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అదే నాకు అర్థం కాని ప్రశ్నగా ఉంది. దాక్షయాణి ఖచ్చితంగా రుద్రకి రుద్రనేత్రుడి పని అప్పజెప్పి ఉంటుంది అని నా ప్రగాఢ విశ్వాసం, నమ్మకం. బయటకు చాలా స్మూత్గా మెత్తగా కనిపిస్తాడు, కానీ లోపల దాగి ఉన్న నిగూఢ రహస్యం ఎవరికి తెలుస్తుంది అని రాహుల్ అనటంతో పూర్తిగా ఆలోచనలో పడిపోయాడు రాజేంద్ర. రాహుల్ చెప్తుంటే అవును నిజమే కదా అని నమ్మే విధంగా ఆ మాటలు అన్నీ ఉండటంతో ఒక్కసారి ఆలోచించు, లేదంటే నేత్ర చుట్టూ నేత్రకు తెలియకుండా సీక్రెట్గా సెక్యూరిటీ అరేంజ్ చేయి. కాదు కాదు, సీక్రెట్ ఇన్ఫర్మేషన్ అప్పుడు తెలుస్తుంది కదా అని రాహుల్ అనటంతో ఈ ఐడియా బాగుంది, 10 రోజులు చూసి ఆ తర్వాత ఆలోచిద్దాంలే అని అన్నాడు రాజేంద్ర. తన మైండ్లో మరొకటి తిరుగుతుంది. మరొక నెలలో తాము మాట్లాడుకున్న డీలింగ్ ఉంది. ఇప్పుడు నేత్రానే రుద్రనేత్ర అయితే ఖచ్చితంగా ఆ డీలింగ్ దగ్గర నేత్రాన్ని చంపేయాలి అని ఫిక్స్ అయిపోయాడు. అలా రాజేంద్ర రాహుల్ ఇద్దరు మాటలు మాట్లాడుకున్నారు. కేక్ కటింగ్ దగ్గర అందరూ ఉన్నారు. రాజేంద్ర లేకపోవటం గమనించిన మీడియా అటు ఇటు చూస్తూనే ఉన్నారు. అది గమనించిన రుద్ర అందరూ కేక్ కటింగ్ చెయ్యాలి అని తొందర పెడుతున్నారు, నాన్న రాలేదు అంటూ అదే కష్టంగా పెదవుల మీద నవ్వులు పూయించుకొని అన్నాడు. గంగా వెళ్ళి పిలుచుకొనిరా అని మహేంద్ర చెప్పటంతో ఓకే సార్ అంటూ రాజేంద్ర వాళ్ళ దగ్గరకు వచ్చింది. అప్పుడే వాళ్ళు మాట్లాడుకోవటం అయిపోయి రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉండటంతో గంగ వాళ్లకు ఎదురు రావటంతో ఏంటి ఇక్కడికి వస్తున్నావు అని కోపంగా అడిగాడు రాజేంద్ర. అయ్యగారు, అది రుద్రగారు మిమ్మల్ని అక్కడికి రమ్మని పిలుస్తున్నారు సార్ అని ఆ విషయం చెప్పటంతో ఓకే నేను వస్తాను నువ్వెళ్ళు అని సీరియస్గా అన్నాడు రాజేంద్ర. రాజేంద్ర మనసులో నా గురించి నిజం తెలిసిన ఏ ఒక్కరూ బ్రతకటానికి వీల్లేదు, ఎవరు ఉన్నా సరే ఖచ్చితంగా నా రాజకీయ జీవితానికి అడ్డంకే, కాబట్టి వాళ్ళందరినీ అడ్డు తప్పించుకోవాలి అని మనసులో అనుకున్నాడు. అలా రాజేంద్ర రాహుల్ కూడా అక్కడ పార్టీ మధ్యలో అటెండ్ అయ్యారు. ఎంతోమంది అతిరథ మహారథుల సమక్షంలో యష్మి రుద్రల పుత్రుడు అయిన యశ్వంత్ మోక్షజ్ఞ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా మొదలయ్యాయి. అందరూ గట్టిగా అరుస్తున్నారు. రుద్ర యష్మి ఇద్దరు యశ్వంత్ చేత కేక్ కటింగ్ చేయించారు. అందరూ కూడా బర్త్డే సాంగ్ పాడారు. Happy birthday to you, happy birthday Yashwant అని. కరెక్ట్గా అదే టైంలో పైనుండి అక్కడ ఉన్న అందరి మీద పూల వర్షం కురిసింది. అది అందరికీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అట్రాక్షన్గా అనిపించింది. మీడియా కానీ ఫోటోగ్రాఫర్స్ కానీ వాటన్నిటిని జాగ్రత్తగా వాళ్ళ కెమెరాలో భద్రంగా దాచిపెట్టేశారు.
యశ్వంత్ ముందుగా మొదటి పీస్ తన తల్లి అయిన యష్మికి పెట్టాడు. అలా యష్మి తన కొడుకు తనకి కేక్ పెట్టడంతో చాలా ఆనందంగా అనిపించింది. ప్రేమగా బాబుని దగ్గరకు తీసుకుని బుగ్గ మీద నుదుటి మీద అలా ఫేస్ అంతా కూడా ముద్దులు పెట్టింది. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే రుద్రకి కన్నుల పండుగగా మనసంతా తృప్తిగా అయినట్లుగా అనిపించింది. రాహుల్కి మాత్రం అక్కడ అలా చూస్తూ ఉంటే అసహనంగా అనిపించింది ఆ బర్త్డే పార్టీ అంతా. అక్కడ అతనికి నిలబడాలి అని కూడా లేదు, కానీ తప్పదు, అందుకే ఉన్నాడు. ఆ తర్వాత రుద్రకి, ఆ తర్వాత దాక్షాయిని అలా అందరికీ పెట్టాడు. లాస్ట్లో రాజేంద్ర దగ్గరకు వెళ్ళి కేక్ పీస్ పెడుతుంటే అప్పుడే రుద్ర అరేంజ్ చేసిన మనిషి రాజేంద్రను కదిలించటంతో కిందకు వంగి యశ్వంత్ పెట్టేది నోట్లో పెట్టుకుంటున్న రాజేంద్ర కాస్త పక్కకు తూలాడు. రాజేంద్ర నోట్లోనికి వెళ్ళవలసిన కేక్ కాస్త అతని చెంపకు టచ్ అయ్యింది. కరెక్ట్గా అప్పుడే దాక్షాయిని యశ్వంత్ని తీసుకుని వెనక్కి వచ్చేసింది. రాజేంద్ర వెనక్కి కోపంగా చూసి తన చెంపకు అట్టుకున్న కేక్ని టిష్యూస్తో తుడుచుకున్నాడు. ఆ తర్వాత నిదానంగా ముందుకు చూస్తే ముందు బాబులేడు. అది ప్లాన్ ప్రకారం జరిగింది అని అనుకోని రాజేంద్ర టేక్ it ఈజీగా తీసుకున్నాడు. ఇక ఆ తర్వాత సర్వెంట్స్ అందరికీ కూడా కేక్ డిస్ట్రిబ్యూషన్ చేయటం, అలానే జ్యూస్ అన్నీ ఇస్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే దాక్షాయిని చేతులు పట్టుకున్న రుద్ర కళ్ళు ఆర్పటంతో ఏం చెయ్యబోతున్నావురా అని నోరు తెరిచి అడగాలి అనుకున్న దాక్షాయిని కూడా అడగకుండానే ఆగిపోయింది. దాక్షాయిని రాజేంద్ర ఇద్దరిని పక్క పక్కన నిల్చోబెట్టాడు. అది చూస్తున్న దాక్షాయినికి నచ్చలేదు. కానీ కొడుకు ఏదో ప్లాన్ చేశాడు, అది కూడా రాజేంద్ర పతనం కోసం అని తెలిసి కాస్త కష్టంగా భరించింది. అక్షింతలు వాళ్ళిద్దరి చేతుల్లో పెట్టి బాబుని ఆశీర్వదించమన్నట్లుగా యష్మి చేతిలో ఉన్న బాబుని తీసుకుని వాళ్ళ కాళ్ళ మీదకు వంగాడు. దాక్షాయిని అక్షింతలు బాబు మీద పడే విధంగా చూసుకున్నాడు. ఏదో ఆలోచనలో ఉన్న రాజేంద్ర కాస్త ఆలస్యంగా అక్షింతలు వేయటం, కరెక్ట్గా అదే సమయానికి వంగి ఉన్న బాబుకి రాజేంద్ర చేతికి అడ్డుగా ఉన్న రుద్ర రావటం, ఆ అక్షింతలు రుద్ర వీపు మీద పడటం ఒకేసారి జరిగిపోయింది. కానీ ఆ విషయాన్ని పెద్దగా రాజేంద్ర పట్టించుకోలేదు. తన మనవడికి తన విషెస్ చెప్పాను అని మనసులో ఆనందంగా అనుకున్నాడు. రుద్ర చేస్తున్న ఆ పని యష్మికి అస్సలు నచ్చలేదు. కానీ సైలెంట్గా ఉంది, ఆ ఫీలింగ్స్ని తన ఫేస్లో కూడా కనిపించనివ్వకుండా. ఆ మరుక్షణం తనే స్వయంగా తన తల్లిదండ్రుల ఇద్దరికీ జ్యూస్ తీసుకుని వచ్చి ఇచ్చాడు రుద్ర. ఇద్దరూ కూడా కొడుకుని ప్రేమగా చూస్తూ ఆ జ్యూస్ తాగారు. రుద్ర రాజేంద్ర వైపే చూస్తూ క్రూయల్గా నవ్వుకున్నాడు.
పార్టీకి వచ్చిన రాజారావు పార్టీలోనే ఉన్న రేష్మ వైపే చూస్తూ ఉన్నాడు. తనకి రేష్మాని చూస్తుంటే అలా చూడాలి అనిపిస్తుంది. తన మనసు ఆమె వైపే అట్రాక్ట్ అవుతూ ఉండటంతో రేష్మ 1-2 సార్లు అతని వైపు చూసింది. అతడు తన వైపే చూస్తున్నాడు అని తెలిసినా పెద్దగా పట్టించుకోలేదు. తను అక్కడి నుంచి ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని ఆతృతగా ఉంది. మీడియా మాత్రం అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని చివరి వరకు వాళ్ళ కెమెరాల్లో బంధిస్తూ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి గురించి కూడా చెప్తూనే ఉన్నారు. ఆఖరికి కరుణాకర్ కూడా ఆ బర్త్డే పార్టీకి రావటంతో ప్రతిపక్షం నుంచి కరుణాకర్ కూడా వచ్చారు. ఒకప్పుడు స్నేహితులు ఇప్పుడు శత్రువులుగా ఉన్నా కూడా రాజేంద్ర ఆయనను పార్టీకి పిలిచారు. ఎంత సహృదయం కలిగిన వారు, ఒకప్పటి ఫ్రెండ్స్ని కూడా వదిలిపెట్టకుండా పిలిచారు అంటూ రాజేంద్ర గురించి ఎంతో గొప్పగా న్యూస్లో చెప్పారు. కరుణాకర్ తనకు ఏదైనా అవకాశం వస్తుంది ఏమో అని చూస్తూ ఉన్నాడు. కానీ అక్కడ పార్టీలో ఫుల్ టైట్ సెక్యూరిటీ, అంతకుమించి మీడియా ఉండటంతో ఏమీ చెయ్యలేక తన ప్లాన్స్ ఎటువంటివి ఇంప్లిమెంట్ అవ్వవు అని తెలిసి అసహనంగా ఫీల్ అయ్యాడు. అలా అందరి సమక్షంలో బాబు బర్త్డే పార్టీ ముగిసింది. మీడియా అందరూ కూడా భోజనాలు చేసి బయటకు వెళ్తూ ఉండగా కరెక్ట్గా అప్పుడే రాజేంద్ర సెక్రటరీ రాజేంద్రకు ఒక లెటర్ తీసుకుని వచ్చి ఇచ్చాడు. అదే సురేష్ తీసుకుని వచ్చి ఇచ్చాడు లెటర్. ఏంటి ఈ లెటర్ అని అడిగితే, ఏమో తెలియదు సార్, మీకే వచ్చింది అని పెదవి విరిచి చెప్పాడు సురేష్. ఓకే, నేను తర్వాత చూస్తానులే అని ఆ లెటర్ని పాకెట్లో పెట్టుకున్నాడు అప్పటికి రాజేంద్ర. అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఇంటి నుంచి వెళ్తుంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చి మరీ పంపించారు ప్రతి ఒక్కరికి. ఇక అక్కడ ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే మిగిలి ఉన్నారు. వచ్చిన బంధువులు, చుట్టాలు, ఫ్రెండ్స్, అలా రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు అందరూ కూడా ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. దాక్షయాయిని, యష్మి, బాబు బాగా అలసిపోయినట్లుగా ఉన్నారు. దిష్టి తీస్తాను, ఆ తర్వాత రూమ్లోనికి తీసుకుని వెళ్ళు అంటూ గంగ చేత ఉప్పు మిరపకాయలు తెప్పించి యశ్వంత్కి దిష్టి తీయించి ఆ తర్వాత బాబుని వాళ్ళ రూమ్లోనికి పంపించింది. సాత్విక నవ్వుతూ, అత్తయ్య రేపు నాకు కొడుకు పుట్టిన కూతురు పుట్టినా సరే మీరు ఇలానే ఆ కొడుక్కి కూతురికి చెయ్యాలి అని దాక్షాయిని చేతిని పట్టుకొని అడిగింది. ఖచ్చితంగా చేస్తానే, నేను చెయ్యకుండా ఎలా ఉంటాను, నా కొడుకు మనవడికి మనవరాలకి అని నవ్వుతూ అన్నది. అలా అందరూ కూడా ఎవరి రూమ్కి వారు వెళ్తూ ఉంటే రుద్ర నేత్రాన్ని పిలిచి నేత్ర దగ్గరకు వచ్చి అతని భుజం మీద చేతిని వేసి బీ కేర్ఫుల్ అని అన్నాడు. ఎందుకు రుద్ర ఇలా చెప్తున్నాడు అని కళ్ళు చిన్నవి చేసి రుద్ర వైపు చూస్తే, త్వరలో నీకే తెలుస్తుంది కదా, ఇకపైన ప్రతి క్షణం నువ్వు చాలా కేర్ఫుల్గా ఉండాలి, నీ చుట్టూ నీకే తెలియకుండా చాలా జరుగుతున్నాయి అని చెప్పి భుజం తట్టి తన రూంలోనికి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు వీడు ఏ పెంట చేసి వచ్చాడు అని నా మీదకు వచ్చేటట్లుగా ఉందే అదంతా అని అనుకుంటూ చుట్టూ చూశాడు. అప్పటికి ఎవరూ లేరు. అందరూ ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయి ఉన్నారు. దొంగ ముఖంది, నా పెళ్ళాం కూడా నన్ను పట్టించుకోకుండా హ్యాపీగా రూమ్కి వెళ్ళిపోయింది అని అనుకుంటూ సాత్విక దగ్గరకు రూమ్ లోపలికి వచ్చాడు. అక్కడ సాత్విక ఫోన్లో రీల్స్ చూసుకుంటూ ఉండటం చూసి, ఏంటే మొగుడిని బయటే వదిలేసి ఇక్కడ నువ్వు ఒక్కదానివి వచ్చి కూర్చొని రీల్స్ చూసుకుంటున్నావా, ఎంత పొగరే నీకు అని కోపంగా అడిగాడు. ఏంటి బావా, బయట కేకు చాక్లెట్ల బదులు మిరపకాయలు మిరియాలు ఏమైనా తినొచ్చావా ఏంటి, ఇలా నా మీద అరుస్తున్నావు అని అడిగింది సాత్విక. నీ అంటూ సాత్విక దగ్గరగా వచ్చి తన రెండు చేతులను ఆమె పీక పట్టుకోవటానికి అన్నట్లుగా ఎత్తి కూడా మరలా కిందకు దించి, ఎంత అమాయకంగా నటిస్తారే మీ బావ మరదలు ఇద్దరు, చూడలేక అల్లాడిపోవాలి నేను. అసలు ఏమన్నా నటన, ఆస్కార్ అవార్డు మీకే ఇవ్వాలి అని రుసరుసలాడుతూ చెప్పి ఆమె పక్కనే కూర్చున్నాడు. ఏంటో అయ్యగారికి ఇప్పుడు ఏం బాధ వచ్చిందో, ఎంత కష్టం వచ్చిందో అంటూ నేత్ర తల మీద చేతులు వేసి రబ్ చేస్తూ అన్నది. ఒకటా రెండా, చాలా ఉన్నాయి, అవి చెప్పుకుంటూ పోతే ఈరోజు పూర్తయిపోతుంది అని ఆమె నడుము చుట్టూ చేతిని వేసి తన ఒడిలోనికి లాక్కొని కూర్చోబెట్టుకుని అన్నాడు నేత్ర. బావా ఏం చేస్తున్నావు అని సాత్విక అంటున్నా, నువ్వే నా కోపం తగ్గించాల్సిన బాధ్యత నీదే కాబట్టి భరించు అని ఆమె నడుము చుట్టూ చేతులు వేసి గిచ్చేస్తూ మరోవైపు మెడ మీద స్మూత్గా ఉన్న తన పెదవులతో రాస్తూ అన్నాడు. బావా ప్లీజ్ వద్దు అని ఆమె దూరం జరగాలి అని ప్రయత్నం చేసినా కూడా వదిలిపెట్టకుండా ఆమెను అలానే ఎత్తుకుని బెడ్ మీదకు తీసుకుని వచ్చాడు. యష్మి రూమ్లోనికి పోయి బాబుని గుండెల మీద పడుకోబెట్టుకుంటున్న మరుక్షణమే నిద్రపోయాడు బాగా అలసిపోవటంతో. రుద్ర రూమ్లోనికి అడుగు పెడుతూ అప్పుడే నిద్రపోయాడా అని యష్మి మీదే పడుకొని కనిపించిన బాబుని చూస్తూ అడిగాడు ఎటువంటి సౌండ్ రాకుండా లోపలికి వచ్చి. అవును, మీరు చిన్నగా మాట్లాడండి, లేదంటే బాబు నిద్రలేచేస్తాడు, బాగా అలసిపోయాడు ఈరోజు అని సైగ చేస్తూ అన్నది. సరే సరే అంటూ తను ఫ్రెష్ అయ్యి టీషర్ట్ నైట్ ట్రాక్ వేసుకుని ఆమె పక్కనే పడుకొని బాబుని తన చేతుల్లోనికి తీసుకుని, సరే ఇప్పుడు నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా, బాగా అలసిపోయినట్లున్నావు కదా అని ఒక చేతిని బాబు చుట్టూ వేసి మరో చేతిని ఆమె చెంప మీద తడుతూ అన్నాడు రుద్ర. సరే అలాగే అంటూ ఆమె శారీ మార్చేసుకొని నైట్ డ్రెస్లోనికి మారిపోయి అతని పక్కన వచ్చి పడుకొని బాబు మీదగా రుద్ర మీద చేతులు వేసి, నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది రుద్ర అంటూ అతని బుగ్గ మీద గట్టిగా సౌండ్ వచ్చే విధంగా ముద్దు పెట్టింది. అబ్బో ఏంటో అంత ఆనందం అని అతను అడుగుతుంటే, ఏమో తెలియదు కానీ మనసంతా చాలా ఆనందంగా కేరింతలు కొడుతుంది అని కళ్ళు టపటపా కొడుతూ చెప్పింది.
రుద్ర నవ్వుతూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. రాజేంద్ర నిద్ర అనేది మరిచిపోయి రుద్రనేత్రుడు ఎవరు? రుద్రానా నేత్రనా? రాహుల్ చెప్పినట్లు నేత్రానే అయ్యి ఉంటాడా? అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అని ఆలోచిస్తూ తన రూమ్లో అటూ ఇటూ తిరుగుతున్నాడు. నిజంగానే నేత్రనే రుద్రనేత్రుడు అయితే అప్పుడు నేను ఏం చేయాలి? ఎలా చేస్తే రుద్రనేత్రుడా నేత్ర రుద్రనేత్రుడా అని తెలిసిపోతుంది? నేత్ర ప్రవర్తన కొన్ని సందర్భాల్లో కాదని అనిపిస్తుంది, అదే సందిగ్ధంలో అనిపిస్తుంది. రాహుల్ అంత ఖచ్చితంగా చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లాస్ట్ టైం కూడా కార్తీక్ విషయంలో ఇలానే చెప్పాడు. రాహుల్ చెప్పింది అక్కడ జరిగింది కాబట్టి ఇది కూడా ఆలోచించవలసిన విషయమే. తన అల్లుడు గురించి తను ఎందుకు ఇలా బ్యాడ్గా చెప్తాడు? కాబట్టి నేత్రాన్ని చంపేయటమే బెస్ట్. లేదంటే పిలిచి మాట్లాడితే సరిపోతుందా? అప్పుడు వింటాడా మాట నేత్ర అని ఆలోచనలో పడ్డాడు. పిలిచి మాట్లాడితే వినేవాడైతే ఎందుకు ఇలాంటి పని చేస్తాడు, నా గురించి తెలిసి కూడా అని చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. వెంటనే ఆ నిర్ణయాన్ని తన సెక్రటరీకి చెప్పి అమలు చేయాలి అనుకొని కూడా లేదు, ఎవరికీ చెప్పటానికి వీల్లేదు, ఎవరిని కూడా ఇప్పుడు నేను నమ్మటానికి వీల్లేదు, ఆ విధంగా తయారయ్యారు నా ఇంటిలో వాళ్ళందరూ కూడా అని అనుకుంటూ బయట వేరే రౌడీలకి ఫోన్ చేశాడు. వాళ్ళు కూడా తనకు బాగా నమ్మకంగా ఉండటంతో ఖచ్చితంగా తను చెప్పిన పనిని చెప్పినట్లుగా చేస్తారు అని చెప్పాల్సిన విషయం పూర్తిగా చెప్పేసి ఫోన్ పెట్టేసి అప్పుడు రిలాక్స్డ్గా నిద్రపోయాడు రాజేంద్ర. ఖచ్చితంగా ఇప్పుడు తను అనుకున్న పని జరుగుతుంది అని మనసులో నమ్మి ఇక ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. రాజారావు ఇంటి దగ్గర రేష్మాని తలుచుకుంటూ పార్టీలో ఆమె ఫోటో తీసుకోవటంతో ఫోన్లో ఆమె ఫోటో వైపే చూస్తూ గడిపేస్తున్నాడు. మొదటిసారి ఆమెను చూడగానే తనకు చాలా బాగా నచ్చింది. కానీ పెళ్లి సంబంధం మాట్లాడాలి అంటే వాళ్ళు అమ్మాయిని ఇస్తారో ఇవ్వరో, వాళ్ళు అసలే బిజినెస్ మ్యాన్స్, ఇంకా రాజకీయ నాయకులు, మాకా డబ్బు అంతగా లేదు, రాజకీయాల్లో అయితే ఉన్నాం, కానీ ఇది జరిగే పని కాదులే అని మనసులో అనుకున్నాడు. వాళ్ళిద్దరి గురించి ముందే తెలిసిన రాజారావు మనసులో ఉన్నది గ్రహించిన రుద్ర రేష్మ అభిప్రాయాన్ని అడగాలి అనుకున్నాడు. ఆడపిల్లకు ఇష్టం లేకుండా పెళ్లి చేయటం కరెక్ట్ కాదు, తను బెదిరిస్తే ఒప్పుకుంటుంది, కానీ అలా బెదిరించి పెళ్లి చేస్తే వాళ్ళ మనసులు కలవు అని తెలిసి రేష్మ ఇంటి లోపలికి అడుగుపెట్టాడు. చాలా రోజుల తర్వాత రేష్మ తండ్రి ఇంటిలో లేడు. ఆమె తల్లి రూమ్లో ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంది. రేష్మ ఒక్కటే హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంది.
రుద్ర తన ఇంటికి రావటం చూసి ఒక్కసారిగా రిమోట్ అక్కడ పెట్టేసి రూమ్లోనికి భయంగా పరిగెడుతూ వెళ్ళిపోయింది. అది గమనించిన రుద్ర రేష్మ అని చిన్నగా పిలిచాడు. భయంతో రూమ్ లోపల అడుగు పెట్టేది కూడా ఆగి, రుద్ర ఇప్పుడు నేనేమీ చెయ్యలేదు, నాకేమీ తెలియదు, నిజంగా నేను యష్మి జోలికి అస్సలు వెళ్ళటం లేదు, నా పనేదో నేను చేసుకుంటున్నాను అని అన్నది. రుద్ర నవ్వుతూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చొని తన పక్కనే రేష్మని కూర్చోమని చెప్పాడు. రేష్మ రుద్రని చూస్తూ భయం భయంగానే అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి అతడి పక్కన వచ్చి కూర్చొని తలదించుకొని ఉంటే, మనిద్దరం ఒకప్పటి ఫ్రెండ్స్లా ఉందాం అని అన్నాడు. అతడు నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడో అర్థం కాక అయోమయంగా తల ఎత్తి చూసింది రేష్మ. నేను నీతోటి నిజమే మాట్లాడుతున్నాను, నువ్వు తప్పు చేసినందుకు నేను నీకు శిక్ష వేశాను, కానీ ఇప్పుడు నువ్వు మారిపోయావు కదా, అందుకే నేను నీకు మరో ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటున్నాను, అది కూడా నా ఫ్రెండ్షిప్తో అని అన్నాడు. Thank you Rudra, thank you కానీ అని ఆగిపోయింది. ఇక అంతకుమించి ఏం మాట్లాడాలో అర్థం కాక. నువ్వు నన్ను చూసి ఇలా భయపడుతూ ఉండటం నాకు నచ్చటం లేదు అని రుద్ర మాట్లాడుతూ ఉన్నప్పుడే ఫోన్ మాట్లాడటం అయిపోయిన రేష్మ తల్లి హాల్లోనికి వచ్చి అక్కడ రుద్రాని చూసి, అమ్మో ఇప్పుడు రుద్ర ఎందుకు వచ్చాడో ఏంటో, రేష్మతో ఏదైనా మాట్లాడితే భయపడి జ్వరం తెచ్చుకుంటుంది అని, ఏంటి రుద్ర ఇలా వచ్చావు అని అడిగింది. రేష్మతో చిన్న పని ఉంది, తనతో మాట్లాడి వెళ్ళిపోతాను అని, కంటితోనే నువ్వు బయటకు రావద్దు, ఇది మా ఇద్దరి పర్సనల్ అని చెప్పటంతో ఆమె లోపలికి వెళ్ళిపోయింది, బయటకు రాలేదు. రుద్ర మాటకు ఎదురు చెప్తే తర్వాత ఏం జరుగుతుందో ఆమెకు కూడా తెలియటంతో రేష్మకి మరింత భయం పెరిగిపోవటంతో అతడి ముందు ఏమీ మాట్లాడలేకపోయింది. నేను నీకు ఒక పెళ్లి సంబంధం చూశాను, ఇదిగో ఫోటో అంటూ డైరెక్ట్గా పాయింట్లోనికి వచ్చేస్తూ ఒక ఫోటో రేష్మ ముందు పెట్టి, నీకు నచ్చితే ఆ అబ్బాయితో నేను మాట్లాడతాను, అతడికి అయితే నువ్వు బాగా నచ్చేశావు, ఇప్పుడు అతడు రాజకీయాల్లో ఉన్నాడు, మీలాగా డబ్బున్న వాళ్ళైతే కాదు, గుణానికి మాత్రం చాలా మంచివాడు, నిన్ను బాగా ప్రేమగా చూసుకుంటాడు, ఆలోచించుకొని నీ నిర్ణయం చెప్పు అంటూ రుద్ర లేచి, దీనిలో నీ బలవంతం నా బలవంతం ఏమీ లేదు, నీ ఇష్ట ప్రకారమే చెప్పు అంటూ బయటకు నడిచాడు. ఇప్పుడు రేష్మ రియాక్షన్ ఎలా ఉంటుంది? పెళ్ళికి ఒప్పుకుంటుందా?